నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి, ఎవరైతే కనుక అప్పులతో బాధపడుతూ ఉన్నారో, అప్పుల్లో బాగా మునిగిపోయామక్క, బయటికి రాలేకపోతున్నాము అనే వాళ్ళందరికీ కూడా అండి గట్టిగా ఊపిరి పీల్చుకోగలిగే ఒక శక్తివంతమైన మెథడ్ అండి ఈరోజు మనం చూడబోతున్నాము. ఇలాంటి ఒక విషయాన్ని, ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. అది కూడా ఈరోజు చాలా మంచి రోజు, ఈ రోజే స్టార్ట్ చేయండి. ఇలా చేసిన తర్వాత మాకు అప్పులు తీరలేదు అన్న వాళ్ళు ఇంకా ఉండనే ఉండరండి. చాలా వరకు కూడా విశ్వం మనకి చాలా బాగా తోడ్పడుతుంది, సహాయపడుతుంది కూడా. విశ్వాన్ని నమ్మిన వాళ్ళు ఎవరైతే కనుక ఉన్నారో వాళ్ళు ఈ రోజే ఒకసారి ట్రై చేయండి. ఇంకా మెథడ్ ఏంటని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి అప్పుల్లో మునిగిపోయి చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారండి. అలాంటి వాళ్ళందరూ కూడా బయటపడాలని ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ అండి ఈరోజు చాలా మంచి రోజు అండి. అంటే ten ten పోర్టల్ డే అండి. అంటే మ్యాజికల్ డే అని చెప్పొచ్చు, ఏంజల్ డే అని చెప్పొచ్చు, విశ్వాన్ని వశం చేసుకునే రోజు అని చెప్పవచ్చు. అందువల్ల ఈరోజు రాత్రి మీరు పది గంటల నుంచి పదకొండు గంటల సమయంలోనే ఇప్పుడు నేను చెప్పబోయే మెథడ్ని మీరు స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఈరోజు విశ్వానికి చాలా అంటే చాలా శక్తి ఉందండి. ఇంకా అప్పుల్లో బాధపడే వాళ్ళందరూ కూడా అండి చేసే తప్పు ఏంటి అని అంటే, మనం ఏదైనా ఒక తప్పు అప్పు చేసినప్పుడు ఆ అప్పుని తీర్చడానికి ఎంతో ప్రయత్నిస్తూ ఉంటాం. అప్పుల్లో బాధలు, వడ్డీలు కట్టుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు మళ్ళీ అప్పుడు అనుకుంటాం ఇంకా మళ్ళీ కూడా అప్పులు చేయకూడదు అని. కానీ మళ్ళీ వచ్చే సమస్య ఏదైతే ఉంటే కనుక, అంటే చిన్న చిన్న విషయాలకి కూడా వెంటనే సరే ఎవరి దగ్గరికైనా వెళ్ళి అడుగుతాం, ఎవరినైనా సరే అడిగి తీసుకుందామన్న ఆలోచనకి మాత్రం వెళ్ళనే వెళ్ళకూడదండి. అలా తీసుకోవాలి అని అనుకున్నా కూడా ఫస్ట్ ఉన్న ఒక అప్పుని తీర్చేసి మళ్ళీ వేరొక అప్పు కావాలి, ఎమర్జెన్సీ అయితే వేరే దారి లేదని అనుకుంటే మాత్రమే అలా చేయాలే. కానీ మళ్ళీ కూడా మనం అప్పు చేస్తూ ఉంటే కనుక ఇంక అదలా అలవాటైపోతూ ఉంటుంది, కంటిన్యూ అయిపోతూ ఉంటుంది. ఆ చూసుకోవచ్చులే, కట్టుకోవచ్చులే, తీర్చేసుకోవచ్చులే అని అనుకుంటూ ఉంటాం, ఈజీగా అనిపిస్తుంది మనకి. అందువల్ల ఎప్పుడైతే ఒక విషయాన్ని తీర్చడానికి ఫస్ట్ ఒక అప్పు తీసుకున్నాం, ఒక పదివేలు ఇరవై వేలు తీసుకున్నాం, అది ఎప్పుడైతే కంప్లీట్ చేస్తామో ఎంత టైం పడుతుందో అనేది మనకు తెలుసు, ఎంత వడ్డీ కట్టుకుంటున్నామో, ఎంత కష్టపడుతున్నామో అని తెలుసు. కాబట్టి మళ్ళీ అప్పు చేయాలి అని అన్నా కూడా భయం వేస్తుందండి. అందువల్ల అది ఫస్ట్ అప్పు తీరితే మళ్ళీ గనక అప్పు తీ చేయాలా అక్కర్లేదా అని మనమే డిసైడ్ చేసుకోగలం. అలాంటి ఒకవేళ అక్క అప్పులు చేసేసాము, ఎలా అక్క బయటికి రావాలి అని అనుకునే వాళ్ళందరూ కూడా అండి ఈరోజు చెప్పబోయే ఈ మెథడ్ని ఒకసారి ఉపయోగించి చూడండి ఫ్రెండ్స్. ఈరోజు నిజంగా చాలా శక్తివంతమైన ఒక మెథడ్ అండి. మనం ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ని తెలియజేశాము, సిజిల్ సింబల్స్ తెలియజేశాము, గ్రాపవై నెంబర్స్ తెలియజేస్తూ ఉన్నాము, చాలామంది ఫాలో అవుతూ ఉన్నారు. అలాగే ఈరోజు చేయబోయే ఒక విషయం ఏంటి అని అంటే, ఒక శక్తివంతమైన ఒక నెంబర్ని మనం ఉపయోగించబోతున్నామండి. ఇది నెంబర్ అనాలా లేదంటే కనుక ఒక సింబల్ అనాలా అనేది కూడా మీరే తెలుసుకుంటారు. చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. రోజు కూడా మీరు మనీ కోసం నాకు నిజంగా మనీ నేను అనుకున్నంత మనీ వస్తే కానీ నేను రొటేషన్లో మనీ అనేది అప్పు చేయకుండా ఉండాలి, ఇంకా మళ్ళీ కూడా అప్పు చేసే పరిస్థితికి మనం రాకూడదు అని అనుకున్న వాళ్ళు మీకు ఎప్పుడైతే కనుక సాటిస్ఫాక్షన్ ఉంటుందో అప్పటి వరకు కూడా రోజు కూడా ఉదయాన్నే లేవగానే ఇప్పుడు నేను చూపించబోయే ఈ సింబల్ని మీ అరచేతిలో అంటే లెఫ్ట్ హ్యాండ్లో రాసుకోవాలండి. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలాగా మన ఎడమ చేతిలో బొటన వేలికి కింద ఒక సింబల్ అండి, ఒక నెంబర్ లాగా కనిపిస్తుందా మీకు, సింబల్ లాగా కనిపిస్తుందా అనేది చెప్పండి. ఇది ఏంటి అని అంటే ఒక టూ అనే నెంబర్ అండి. ఫస్ట్ ఏం చేస్తారు అని అంటే ఈ శుక్ర భగవాన్ నివసించే స్థలం అండి ఇది. ఇక్కడ మనం ఎప్పుడు కూడా పరిహారాలు చేస్తూ ఉంటాం, అంటే ఈ ప్లేస్లోనే మనం చేస్తూ ఉంటాం పరిహారాలు. అలాగే ఈరోజు కూడా టూ అనే ఒక నెంబర్ని వేసి అందులో మధ్యలో ఒక గీత, అంటే అది ఎలా కనిపిస్తుంది మనకి, ట్వంటీ ఫోర్ అనే ఒక నెంబర్ని సూచిస్తుందండి. ఇది ఒక సింబల్ లాగా అనమాట. అంటే ట్వంటీ ఫోర్ని గుర్తిస్తున్న ఒక గుర్తు ప్లస్ ఇరవై నాలుగు అనే సంఖ్యతో కలిసిన రెండు ప్లస్ నాలుగు అంటే ఆరు అనే సంఖ్య సూచిస్తుంది శుక్ర భగవాన్ని, భగవానికి సంబంధించిన నెంబర్ అండి. అందువల్ల రెండు అనే నెంబర్ వేసి ఆ తర్వాత మధ్యలో గీత కొంచెం పెద్దది వచ్చిన తర్వాత దాని మీద మధ్యలో ఒక గీత స్ట్రైట్గా వేస్తే ట్వంటీ ఫోర్ లాగా అవుతుంది. ఈ ట్వంటీ ఫోర్ అనే నెంబర్కి చాలా పవర్ ఉందండి. ఎందువల్లంటే మనకి రోజుకి ఇరవై నాలుగు గంటలండి. ఎందువల్ల ఇరవై నాలుగు గంటలని మనకు ప్రపంచం మనకి ఆ భగవంతుడు నిర్ణయించాడా లేదంటే ప్రపంచం నిర్ణయించిందా మనకు తెలియదండి. ఇరవై నాలుగు గంటలు అని ఎందుకు ఇచ్చారు? ఇరవై నాలుగు అంటే ఆరు, రెండు ప్లస్ నాలుగు అనేది ఆరు అనే సంఖ్యను సూచిస్తుంది. నిజంగా శుక్ర భగవానికి సంబంధించిన ఒక సంఖ్య అండి. అంతేకాకుండా మనీ పరంగా కానీ మనకి చేసే మంచి మంచి పనులన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి ఈ ప్రపంచం మనకి కల్పించిన మంచి అవకాశం అండి ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ అనేది. అలాగే ఎప్పుడు కూడా హాస్పిటల్ చూడండి ఫ్రెండ్స్, హాస్పిటల్స్లో ఏమని ఉంటుంది, ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ అంటే ఇరవై నాలుగు గంటలు కూడా హాస్పిటల్ ఉంటుంది అని చెప్పి మనకి మంచి ఆరోగ్యపరంగా ఉండే మంచి మంచి విషయాలు కూడా వన్ నాట్ ఎయిట్ అయితే ఎలా ఉంటుందో one nought eight one nought ఎయిట్ను కూడితే తొమ్మిది అనే సంఖ్య వస్తుంది. ఎలా అయితే నవగ్రహాలు సూచిస్తూ మంచి నెంబర్ మనకి అలా కనిపించిందో అలాగే ఇప్పుడు చేయబోయే ఈ పరిహారంలో కూడా ట్వంటీ ఫోర్ మనకి కనిపిస్తుందండి. ఈ ట్వంటీ ఫోర్ను కూడితే ఆరు వస్తుంది. కాబట్టి ఈ సింబల్ని మీరు రోజు కూడా ఉదయాన్న కానీ సాయంత్రం రాత్రి పడుకునే ముందు కానీ మీ అరచేతిలో శుక్రభగవాన్ నివసించే స్థలంలో ఇప్పుడు చూపించిన చోట బ్లూ కలర్ పెన్నుతో కానీ గ్రీన్ కలర్ పెన్నుతో కానీ రోజు రాసుకొని చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఎందువల్లంటే ఈ నెంబర్కి అంత శక్తి ఉందండి. మీ అప్పులన్నీ కూడా మనీ పరంగా చక్కగా అన్నీ కూడా సర్దుబాటు అయిపోతాయి. ఈ రోజు స్టార్ట్ చేయండి. ఈరోజు రాత్రి పది గంటల నుంచి పదకొండు గంటల లోపు, పది గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపు స్టార్ట్ చేయండి. ఈ రోజే స్టార్ట్ చేయండి. ఇంకా రోజు కూడా మీకు చాలు, నాకు అప్పులన్నీ తీరిపోయాయి, హ్యాపీగా ఉన్నాను అని అనుకున్నప్పుడు మానేసేయండి. ఎందువల్లంటే ఇది చాలా ఈజీ అయిన ఒక నెంబర్. ఒక పెన్ను తీసుకొని రాత్రిపూట రాత్రి ఉదయాన్నే రోజు వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా రాసుకొని చిన్నగా వేసుకున్నా కూడా చాలు. మీరు ట్రై చేసి చూడండి, రిజల్ట్ మీకే కనిపిస్తుంది. నమస్తే, సాయిరామ్.